నగరం దాకా రోజు ప్రయాణం చేస్తుంటాను సార్, నిజాంపట్నం దాకా. కానీ అంత గుంటలమయం సార్. ఇటువైపు చూస్తే మనకి బాపట్ల నియోజకవర్గం తరపున మొత్తం చెబుతాను సార్. ఫస్ట్ మన బాపట్ల నుంచి నరసాయపాలెం, కంగడపాలెం, జమ్ములపాలెం, ఈతేరు, గుడిపూడి, అప్పికెట్ల, నెక్స్ట్ బత్తిపూడి, కర్లపాలెం, పెద్ద పులివారిపాలెం, ప్యార్లి, గణపవరం, కాజీపాలెం, నిజాంపట్నం దాకా రోడ్లు సరైన పరిస్థితులు లేవు సార్. కానీ టౌన్లో అభివృద్ధి చేసి నాలుగు రోడ్లు వేసినంత మాత్రాన అభివృద్ధి కాదు సార్. పల్లెటూరులో కూడా రోడ్లు వేస్తే బాగుండేది సార్. ఈరోజు గుంటలమయమైపోయింది సార్. కనీసం రోడ్లు వేసే పరిస్థితులు కూడా గవర్నమెంట్ లేదు సార్. ఆ రోడ్లు వేస్తే బాగుండేది సార్. ఈరోజు నరేంద్ర వర్మ గారు వచ్చాక నేను రోడ్లు వేస్తాను అని నన్ను చెబుతున్నారు సార్. మేము నమ్మి ఏదైనా న్యాయం చేద్దాం అనుకుంటున్నాం సార్.
Vegesana Narendranna కదిలాడు చూడు, బాపట్ల అభివృద్ధే లక్ష్యంగా నేడు.